రక్షణ అనుభవంలోనికి వచ్చిన క్రైస్తవులమైన మనకు బైబిల్ గ్రంథ పఠనము, ధ్యానము ఎంతో మాధుర్యంగా ఉంటుందని గ్రహించాలి. నూతన నిబంధనలో నాలుగు విధాలైన పుస్తకాలను చూడవచ్చు. ఒకటి సువార్తలు, రెండు అపోస్తుల కార్యములు, మూడు పత్రికలు, నాలుగు ప్రకటన గ్రంథం. సువార్తలు ప్రాముఖ్యంగా యేసు ప్రభు వారి పరిచర్య, మరణ, భూస్థాపన, పునరుత్థానములు, యేసు ప్రభు వారి బోధనలను తెలుపుతాయి. రెండు అపోస్తుల కార్యములు గ్రంథము సంఘ స్థాపన, అపోస్తుల పరిచర్యలను తెలుపుతుంది. మూడు పత్రికలు పరిశుద్ధతను కలిగి సంఘములో బాధ్యతగా కొనసాగి రాకడ కోసం సిద్ధపడుటను తెలియచేస్తాయి. నాలుగవదిగా ప్రకటన గ్రంథము దేవుని యొక్క అంతిమ ప్రణాళిక మరియు క్రైస్తవులమైన మనము భవిష్యత్తులో పొందబోవు నిత్యత్వము, దేవునితో ఐక్యము కాబోతూ ఉన్న స్థితిని తెలియచేస్తుంది. ఇప్పుడు మనము మొదటిదిగా భౌతిక ఆకలి వలె ఆత్మీయ ఆకలి గలి బైబిల్ గ్రంథము చదవాలి. అలా వాక్యముపై ఆకలి, ఆసక్తి ఉంటే ఆత్మీయంగా ఎదుగుతున్నామని అర్థము. రెండవదిగా సువార్తలనే ఆసక్తిగా చదువుతూ పత్రికలు, ప్రకటన గ్రంథము మీద ఆసక్తి లేకపోయినట్లయితే పవిత్ర జీవితము జీవించుటలో, రాకడ నిత్యత్వ గ్రహింపులో మనకు ఆసక్తి లేదేమో అని గ్రహించాలి. మూడవదిగా సువార్తలను, పత్రికలను ఆసక్తిగా చదువుతూ ఉండి ప్రకటన గ్రంథముపై ఆసక్తి కనపరచకపోతే నిత్యత్వము, రాకడ, దేవునితో ఐక్యమయ్యే విషయములలో మనకు ఆసక్తి ఆసక్తి లేదేమో అని గ్రహించుకోవాలి. అన్నిటికన్నా పాత నిబంధన మీదనే ఎక్కువ ఆసక్తి మనం కనపరుస్తూ ఉన్నట్లయితే ఆత్మీయ ఆశీర్వాదాల కన్నా భౌతిక ఆశీర్వాదాలపైనే మనకు ఒకవేళ మక్కువ ఉందేమో అని ఆలోచించుకోవాలి. క్లుప్తంగా మన ఆత్మీయ ఎదుగుదలకు బైబిల్ గ్రంథంలోని ప్రతి మాట అవసరం. అర్థం కావటం లేదనుకునే వాళ్ళు గ్రహించవలసినది బైబిల్ గ్రంథ రచయిత రచయిత మరియు రచన చేయించిన పరిశుద్ధాత్మ దేవుడు మీలోనే ఉన్నాడు అని గ్రహించాలి. ఆయనను ఆశ్రయించాలి. అప్పుడు ఏ విధంగా మనము గ్రహించగలమో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. God bless you. Thank you.